Happy friendship day. ఈరోజు వీడియోలో ఒక నాకు తెలిసిన ఒక స్టోరీ చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఈ ఫ్రెండ్షిప్ డేని మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఓపిక్గా చూసి నేనేం చెప్పానో అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంకా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. నాకు మార్నింగ్ నుంచి ప్రయత్నిస్తున్నాను కానీ ఎడిటింగ్ చాలా ఇబ్బంది పెట్టేసింది.
హాయ్ అండి. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు కదా, అదే స్నేహితుల రోజు. అయితే ముందుగా మీ ఈ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏంటంటే అసలు ఈ friendship day, children's day, father's day, mother's day, women's day ఇలా ఎందుకు పెట్టారో ఎవరు పెట్టారో నాకు తెలియదు. కానీ నా అభిప్రాయం ఏంటంటే ప్రతిదానికి ఒకే రోజు కాదు, నిత్యం ఉండాలి. బంధాలు, అనుబంధాలు, స్నేహాలు, ఆప్యాయతలు, అనురాగాలు ఇలాంటివన్నీ నిత్యం మనం మన జీవితం అంతా ఉంటుంది కదా. మళ్ళీ ప్రత్యేకమైన రోజు ఎందుకు పెట్టారా అని అనుకుంటూ ఉంటాను. కానీ దానికి రీజన్ అయితే నాకు తెలియదు. పెట్టడం మంచిదో కాదో కాదో నాకు తెలియదు. కానీ ఈరోజు అందరూ గుర్తు చేసుకుంటారు. ఉత్తప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదా, ఏదో సెలబ్రేషను, అది ఒకందుకు మంచిదేనేమో. అయితే ఈరోజు ఈ వీడియో ఈ ఫ్రెండ్షిప్ గురించి మాత్రమే, అది కూడా ఈ ఒక్క లొకేషన్లోనే ఇలా కూర్చొనే ఉంటుంది వీడియో అంతా. ఎందుకంటే నేను ఒక ఈ సందర్భంగా నేను ఈ సందర్భం కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఈ సందర్భం కుదిరింది కాబట్టి ఈ ఈ వీడియో ద్వారా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఈ టెడ్డీ బేర్ కూడా ఈ నా స్టో ఇది ఒక స్టోరీ లాగా ఉంటుంది. స్టోరీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ స్టోరీలో ఈ టెడ్డీ కాదు, అసలు టెడ్డీ బేర్ ఉంది, అందుకని దానికి సింబాలిక్గా ఇది పట్టుకున్నాను. అలాగే దీనికి స్పీకర్ కూడా దీనికి పెట్టాను చూడండి. ఎందుకంటే ఈ స్పీకర్ కొంచెం పాడైంది, ఏమైనా తగిలినా ఇలా కదిలినా చేసినా సౌండ్ వస్తుంది. ఓకే, ఇది మా మన ఒళ్ళో ఎలాగా బుజ్జి టెడ్డీ ఉంది కదా, అందుకని చెప్పి ఈ టెడ్డీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని దీనికి తగిలించాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే నాకు మామూలుగా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ లేని వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యపడవచ్చు ఎవరైనా. ఎందుకంటే మనకి ఫ్రెండ్స్ అవ్వాలంటే స్కూల్లోనో, కాలేజ్లోనో, ఆఫీస్లోనో, లేకపోతే ఒక మనం పది ఇళ్ళ మధ్యన ఉన్నప్పుడు మన నైబర్సో, లేకపోతే మన అపార్ట్మెంట్లోనో, కమ్యూనిటీలోనో ఇలా ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు, లేకపోతే చిన్ననాటి స్నేహితులు ఇలా ఉంటారు. కానీ నా విషయంలో అది లేదు. స్కూల్ ఫ్రెండ్స్ లేరు, కాలేజ్ ఫ్రెండ్స్ లేరు, నైబర్స్ లేరు, ఎవరూ లేరు. నా ఫ్రెండ్స్ ఏంటంటే మా ఫ్యామిలీలో కజిన్స్, పరిచయస్తులు మాత్రమే.
క్లోజ్ ఫ్రెండ్స్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఇలా లేరు. ఎందుకు చెప్తున్నానంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉండేవారు అన్నమాట. అది కూడా అక్కడ పరిచయం అయిన వారే. విజయ బెంగళూరులో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ రాధ. అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, పోనీ మీరందరూ నా వీడియో చూసిన వాళ్ళందరూ ఈ వీడియో అయినా వైరల్ చేయండి. ఎందుకంటే నేనేదో ఫేమస్ అయిపోదామనో యూట్యూబ్లో డబ్బులు సంపాదిద్దామనో కాదు. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు నాకు ఇవేవి తెలియవు. ఇప్పుడు తెలిసినా కూడా నాకు ఆ ఉద్దేశం లేదు. ఈ వై ఈ వీడియో వైరల్ ఎందుకు అందరికీ చూసిన ప్రతి ఒక్కరూ ఇంకో పది మందికి షేర్ చేయండి, వైరల్ చేయండి అని ఎందుకు చెప్తున్నానంటే, నా స్నేహితురాలు నేను కలుసుకొని చాలా సంవత్సరాలు అయిపోయింది. ఈ వీడియో తనకు చేరితే తను చూస్తే మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుంది అని ఒక ఆశతో మాత్రమే. ఎందుకంటే మనకున్న పేరు పాడు చేసుకోకుండా ఉంటే, కాపాడుకోగలిగితే అదే స సరిపోతుంది ఎవరికైనా. జనరల్గా ఏదో కొత్తగా పేరు రావాలి, ఫేమస్ అయిపోవాలి అనుకోకూడదు. నా పరిస్థితి కూడా నేనున్న ఇప్పుడు ఇది పాడు చేసుకోకుండా ఉంటే చాలు, కొత్తగా ఫేమస్ అయిపోవడానికి ఏమీ లేదు, అయిపోవాలని కూడా లేదు. ఎందుకంటే కొంతమంది అపార్థం చేసుకుంటారు కదా, వీడియో వైరల్ చేయండి అని అడగగానే అపార్థం చేసుకునేవారు కూడా ఉంటారు. అందుకని క్లియర్గా చెప్తున్నాను నా ఉద్దేశాన్ని. నా స్నేహితురాల్ని మీ ద్వారా మీరందరూ కలిపి పుణ్యం కట్టుకున్నట్టు అవుతుంది తనకి చేరితే. ఈ నా స్టోరీ మీరు కూడా వినండి. ఎందుకంటే ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా స్నేహం అంటే ఎలా ఉండాలి అనే దాని గురించి నాకు తెలిసినంత మటుకు నా అనుభవం ప్రకారం నేను చెప్పగలుగుతున్నాను, చెప్తున్నాను. అది ఏంటంటే నాకు ఫస్ట్ ఫ్రెండ్ రాధ, తన పేరు రాధ. బెంగళూరులో సెంటర్ ఆఫ్ సిటీ అనేవారు ఆ విజయనగర్ ఆ ఏరియా. బెంగళూరులో విజయనగర్లో అది స్ట్రీట్ పేరు ఏదో ఉండేది, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కదా మర్చిపోయాను. ఎలక్ట్రానిక్ స్ట్రీట్, ఎలక్ట్రిక్ ఏదో స్ట్రీటు అది కొంచెం సంథింగ్. విజయనగర్లో ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ స్ట్రీట్లో విజయ అపార్ట్మెంట్లో థర్డ్ ఫో థర్డ్ ఫ్లోర్లో కార్నర్ హౌస్లో ఒక ఫ్యామిలీ ఉండేవారు. అయితే తన పేరు రాధ, తన వాళ్ళ హస్బెండ్ పేరు గౌరీ శంకర్, వాళ్ళ పిల్లల పేర్లు వంశీ, కళ్యాణ్. ఇంతవరకు నాకు తెలుసు. వాళ్ళు రాధ వాళ్ళ మదర్ వాళ్ళ ఊరు విజయవాడ, వాళ్ళ అత్తగారు ఊరు ఏలూరు. వాళ్ళు బెంగళూరులో ఉండేవారన్నమాట. వాళ్ళు గౌడాసు. అసలు యూట్యూబ్లో వీడియోస్లో కులం మొత్తం చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ తెలుసుకో తెలియడం కోసం చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు గౌడాసు. వాళ్ళు రాధ వాళ్ళ ఆడపడుచు బావగారు కూడా డాక్టర్సు. ఎంతవరకు వాళ్ళు తమ్ముడు కూడా బెంగళూరులో ఉండేవాళ్ళు, అంతవరకు తెలుసు. నేను మా పాప మ్యారేజ్ అయిన కొత్తలో బెంగళూరులో టూ ఇయర్స్ ఉన్నానమాట. అప్పుడు నాకు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పలేను కానీ క్లోజ్ ఫ్రెండ్, ఫస్ట్ ఫ్రెండ్ కాబట్టి నాకు నేను మార్నింగ్ నాకు అక్కడ మనకి ఫ్రెండ్షిప్ అనేది ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఈ స్నేహం అనేది మనం ఆపదలో ఉన్నప్పుడు, అవసరంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఏదైనా మనకి తెలియని సందర్భంలో ఉన్నప్పుడు ఎవరైనా మనకి హెల్ప్ చేసినా, మనకి సహాయం అదే మనకి తోడుగా నిలబడిన వాళ్ళ మీద అభిమానం అనొచ్చు, స్నేహం అనొచ్చు, గౌరవం అనొచ్చు, ఇలాంటివి పెరిగిపోతాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఇలాగ అవసరం తీర్చుకోగానే గుమ్మం దాటగానే మర్చిపోతున్నారు, వాళ్ళ మీద పగలు కడుతున్నారు. కానీ నేను నా నా నేను అలాంటి దాన్ని కాదు, మా జనరేషన్ వాళ్ళు కూడా అలా చేసేవారు కాదు అప్పట్లో. లేకపోతే ఇన్ని సంవత్సరాలు నేను ఆ స్నేహాన్ని ఎందుకు గుర్తుంచుకుంటాను? నాకు అక్కడ ఏదో కష్టం వచ్చింది, బాధ వచ్చింది, హెల్ప్ చేశారు అని కాదు. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కలిగిన కలిసిన బంధాలు నిలబడిపోతాయి. అప్పుడు నాకు వచ్చింది ఏంటంటే, నేను ఫస్ట్ టైం ఇంట్లోంచి బయటికి వెళ్ళడం, ఏ ఊరు వెళ్ళింది లేదు అంతకుముందు. మా పాప కోసం వెళ్ళవలసి వచ్చింది. టూ ఇయర్స్ అంటే కంప్లీట్గా ఉండిపోలేదు, వస్తూ వెళ్తూ ఉండేదాన్ని. ఆ సందర్భంలో నాకు తెలుగు తప్ప ఇంకో భాష రాదు. అలాంటప్పుడు మా పిల్లలు ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉండాలి. మార్కెట్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా ఎవరినైనా ఏమైనా అడగాలన్నా చెయ్యాలన్నా ఇంకో భాష రాదు. ఆ డోరు ఆటోమేటిక్ లాక్ మాట, అది పడిపోతే తీయడం చాలా కష్టం. అలాంటి సందర్భాల్లో నేను ఒకసారి వెజిటబుల్ తెచ్చుకోవడానికి కిందకి వెళ్తే మా పాప చెప్పింది, కార్నరు థర్డ్ ఫ్లోర్లో కార్నర్ హౌస్లో తెలుగు వాళ్ళు ఉన్నారు, ఏదైనా అవసరం అయితే అని చెప్పి. అంతకుముందు తను నేను చూసుకోలేదు. నేను మా కింద వెజిటబుల్ తెచ్చుకోవడానికి కానీ వెళ్ళి వస్తూ ఉంటే ఈవినింగ్ వాకింగ్ చేస్తున్నారు తను. నన్ను చూసి నవ్వారు. నవ్వితే నన్ను చూడగానే నేను ముందు చూసుకోలేదు, వెళ్ళిపోతున్నాను. నేను వీళ్ళది సెకండ్ ఫ్లోరు, వాళ్ళది థర్డ్ ఫ్లోర్ అన్నమాట. మేమిద్దరం స్టెప్స్ లిఫ్ట్ ఎక్కేవాళ్ళం కాదు, స్టెప్స్ నుంచి దిగి ఎక్కేవాళ్ళం. అయితే హాయ్ స్పందన అన్నారన్నమాట. నన్నెవరు ఇక్కడ నా పేరు పెట్టి పిలుస్తున్నారు అని చెప్పి చూశాను. రెడ్ కలర్ శారీ కట్టుకున్నారు, పెద్ద బొట్టు పెట్టుకున్నారు, కొంచెం తెల్లగా ఉంటారు, అందంగా అనిపించారు, అట్రాక్టివ్గా అనిపించారు. రా మా పాప చెప్పింది తినేనేమో అని తెలుగు మాట వినపడగానే పొంగిపోయి హాయ్ రాధా అన్నాను. అంటే తనకి ఆశ్చర్యం మాట, నన్ను మన ఇద్దరం ఇంతవరకు చూసుకోలేదు, మీరు నా పేరు మీకెలా తెలుసు అని అడిగారు. అడిగితే మా పాప ఆల్రెడీ చెప్పింది ఉన్నారు అని, మీరు తెలుగులో మాట్లాడేసరికి మీరే అని అర్థమైపోయింది అని చెప్పి అలా స్టార్ట్ అయింది మా ఫ్రెండ్షిప్. అలా ఎప్పటి వరకు అంటే మనకి హుదూద్ తుఫాన్ వచ్చింది చూసారా, హుదూద్ తుఫాను వచ్చిన వరకు మా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయ్యింది. ఇంకిద్దరూ కలిసి మార్కెట్కి వెళ్ళడం, ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళడం, ఇంకిద్దరూ కలిసి సాయంత్రం పిల్లలు వచ్చిన దాకా కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఇంక ఇలా ఎన్నో కబుర్లు మా మధ్యలో సాగింది. ఇంకిద్దరికి ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ ఫ్రెండ్షిప్ అయిపోయింది. అలా సాగుతున్నప్పుడు నేను అక్కడి నుంచి వచ్చినప్పుడు నా నెం నా నాకు అప్పుడు మొబైల్ లేదు, మాకు ల్యాండ్ ఫోన్ ఉండేది. ల్యాండ్ ఫోన్ నెంబర్ నేను ఇచ్చాను, తన మొబైల్ నెంబర్ నాకు ఇచ్చారు. వచ్చేసాను. వాళ్ళు మా పాప వాళ్ళు ఇల్లు మారుతారని నాకు ఫోను మిస్ అయిపోతుందని ఐడియా లేదు. అయితే వచ్చేసిన తర్వాత నేను రెండు మూడు సార్లు ఫోన్ చేశాను, ల్యాండ్ ఫోన్తో మాట్లాడుకున్నాం, అయిపోయింది. తర్వాత హుదూద్ తుఫాను వచ్చినప్పుడు మా ఫోన్కి యాంటీనా ఉండేది అన్నమాట. మొత్తం ఫోన్ తాలూకు దంతా ఎగిరిపోయింది ఎక్కడికో. తర్వాత ఇంక ల్యాండ్ ఫోన్ పెట్టించలేదు, ఆ నెంబర్ కూడా ఇంక కంటిన్యూ అవ్వలేదు. అప్పట్లో నా నెంబర్ తనకి, తన నెంబర్ తనకి, వేరే ఫోన్తో నేను చేసినా కూడా తన ఫోన్ కూడా అవ్వలేదు. అలా మిస్ అయిపోయాం. తర్వాత మా పాప వాళ్ళు ఇల్లు మారిపోయారు, అప్పుడు మిస్ అయిపోయాను. ఎన్ని సంవత్సరాలు అయిందో మరి, అప్పటి నుంచి ఇప్పటికి మేమిద్దరం కలవలేదన్నమాట. నేను మా పాపతో చెప్తా ఉంటాను, రాధా ఎక్కడైనా కలిస్తే బాండు, కలిస్తే బాండు అని. ఆ కొంచెం మేమిద్దరం కలిసి ఉన్న రెండు మూడు సంవత్సరాలకి అంత అనుబంధం పెరిగింది. నా పర్సనల్ విషయం అది చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఇప్పుడు ఫ్రెండ్షిప్లు కానీ బంధుత్వాలు కానీ స్నేహాలు ఇవేవి బాగాలేవు, అందుకని చెప్తున్నాను. నేను నాకు ఒకసారి ఎవరైనా నాకు హార్ట్ఫుల్గా నచ్చారంటే నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. అవతలోళ్ళు మర్చిపోయినా, అవతలోళ్ళు నన్ను ద్వేషించినా కూడా నేను మాత్రం ప్రేమిస్తూనే ఉంటాను. అది నా స్వభావం. ఇప్పటికీ రాధని నేను మర్చిపోలేకపోతున్నాను. ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరి ఎవరి ద్వారానైనా తనకు వీడియో చేరుతుందేమో అని ఒక చిన్న ఆశ. అయితే మా పిల్లలు అన్నారు, ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్లోని పెడతాము మీ ఫోటోలు మీ వీడియోలు. వాళ్ళు అందరూ ఇప్పుడు చూస్తున్నారు, ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ చూస్తున్నారు కదా, అవి ఎలా వాడాలో నాకు తెలియదు, కానీ యాడ్ చేసి ఉంచారు, అలా కూడా చేరొచ్చని. ఏమో మరి ఇంతవరకు ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈసారి బెంగళూరు వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి కలుద్దామని అనుకుంటున్నాను. ఈ లోపల రాధకి నా వీడియో చేరితే చాలా సంతోషం, మీ ఎవరి ద్వారానైనా. ఈ ఫ్రెండ్షిప్ డే రోజుని అందుకే ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. ఈ నా వీడియో మీరు చూసుంటే రాధా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అలాగే మీరు కానీ వీడియో చూసి చూస్తే వెంటనే నాకు కామెంట్ పెట్టండి. అలాగే మీరు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, ఎందుకంటే అప్పుడు నేను కొంచెం సన్నగా బాగా తెల్లగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం నల్లగా లావుగా అయ్యాను. కానీ ఇప్పుడు కొన్ని ఇప్పుడు నా ఒంటి మీద కొన్ని జ్ఞాపకాలు గుర్తులున్నాయి మన ఇద్దరికి సంబంధించినవి. అందుకనే ఈ చీర కట్టుకున్నాను, అందుకనే ఈ ఈ బీడ్స్ వేసుకున్నాను. నేను వచ్చేసే ముందు మీరు నా బీడ్స్ని ఇలా చేతితో పట్టుకొని, స్పందన మీ బీడ్స్ ఎంత బాగున్నాయో, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నాకు తీసుకురండి అని అన్నారు. మీకు గుర్తుందో లేదో, ఇవి అవే బీడ్స్. ఈ చీర కూడా మన ఇద్దరం అక్కడ విజయనగర్లో షాప్కి వెళ్ళి కొనుక్కున్న శారీ మాట. ఈ శారీని నేను చాలా మిమ్ మిమ్మల్ని చూస్తున్నట్టే చూస్తాను, చాలా అపురూపంగా అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట. అందుకే ఈ వీడియోలో ఈ శారీ కట్టాను. ఇంకా ఈ టెడ్డీ ఎందుకంటే రాధా మీరు నన్ను అడిగారు మీకు ఏమి ఇష్టం అంటే నాకు టెడ్డీ బేర్ అంటే ఇష్టం అని చెప్పాను. అందుకనే ఈ సింబాలిక్గా ఈ టెడ్డీ, ఇవన్నీ గుర్తులన్నీ మీరు పోల్చుకోగలిగితే, ఈ నా వీడియో మీరు చూడగలిగితే మళ్ళీ మన ఫ్రెండ్షిప్ సాగాలని ఆశగా ఉంది.
అలాగే ఈ నా సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ కానీ ఎవరైనా మీరు బెంగళూరు సైడ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే షేర్ చేయండి. మీ అందరి ద్వారా నా ఫ్రెండ్ని నేను కలుసుకుని మళ్ళీ నెక్స్ట్ ఫ్రెండ్షిప్ డేకి మేమిద్దరం కలుసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందుకని అందరికీ షేర్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉండాలంటే కల్మషం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, ఫ్రెండ్స్ మధ్యన ఏ అవసరాలు ఉండకూడదు. అవసరం కోసం చేసి ఫ్రెండ్షిప్లు వేరు, అవసరం కోసం లేకపోతే స్టేటస్ కోసం ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి చూస్తారు, ఎవరితోనైనా అవసరం ఉంటే ఫ్రెండ్షిప్ చేయడానికి చూస్తారు. అవన్నీ మోసాలు, వెనకాతలు మోసాలు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ అనేది కల్మషం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, ఎలాంటి దుర్బుద్ధి ఉండకూడదు. ఓన్లీ అదొక తీయని అనుభూతి, ఒక వర్ణించలేని ఒక అనుబంధం. వాళ్ళు ఒకరికి ఒకరికి కష్టం వచ్చిందంటే ఇంకొకరికి ఆదుకోవాలే తప్ప అవసరం కోసం మాత్రం అయితే ఫ్రెండ్షిప్ చేయకండి. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు ఆ మనిషి నచ్చకపోతే ముందే వదిలేయండి, ఫ్రెండ్షిప్ చేయకండి. లేదు వన్స్ ఒకసారి ఫ్రెండ్షిప్ చేశారు అంటే ఆ మనిషి వల్ల పొరపాట్లు జరగవచ్చు, ఏవైనా జరగవచ్చు. అవి సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. జీవితాంతం ఫ్రెండ్షిప్ను కొనసాగించండి. ఏ ఏ పరిస్థితిలో ఉన్న ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఫ్రెండ్స్గానే ఉండాలి, శత్రువులుగా మారొద్దు. అది చాలా ప తప్పు. అలాగే మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎవ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒకరికొకరు ఫోన్ నెంబర్లు ఎలాగో ఇచ్చుకుంటారు కాబట్టి మీ పేరెంట్స్వో లేకపోతే మీ పిల్లలవో ఎవరివైనా ఎక్స్ట్రా నెంబర్లు ఇవ్వండి. అవి కూడా అవసరం అయినప్పుడు మాత్రం వాడుకోవడానికి మాత్రమే, ఉత్తప్పుడు అనవసరంగా ఫోన్లు చేసుకోవద్దు. ఫ్యామిలీ నెంబర్స్ ఫోన్లు కూడా దగ్గర ఉంచుకోండి, లేదు అంటే నాలాగే మీరు మిస్ అయిపోతారు. ఫ్రెండ్షిప్ గురించి ఇంకా చాలా నాకు తెలిసిన విషయాలు, ఇంకా గొప్ప గొప్ప విషయాలు నేను ఒక బుక్ రాశాను ఫ్రెండ్షిప్ గురించి, ఇంకా చెప్పాలని ఉంది కానీ వీడియో చాలా పెద్దదైపోద్ది. ఇలా ఇక్కడే కూర్చొని ఇలా మాట్లాడుతుంటే చూసే వాళ్ళకి బోరుగా ఉంటుంది కదా, అందుకని నేను చెప్పట్లేదు. కానీ అదొక మనకి భగవంతుడు మనకు ప్రసాదించిన అదొక ఫ్రె స్నేహం అనేది అదొక వరం. అందుకని అందరూ నిలబెట్టుకోండి. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మాట్లాడుకొని సరిచేసుకోండి. లేదు భరించలేము, ఒకరి అభిప్రాయాలు ఒకరు నచ్చట్లేదు అన్నప్పుడు కూర్చొని ఇంక మనం విడిపోదాం అనుకొని మంచిగానే విడిపోండి, అంతే తప్ప ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకోవద్దు. స్నేహం, మంచి స్నేహం అనేది పాడు చేసుకోవద్దు. మోసాలు చేసేవాళ్ళని ముందుగానే గ్రహించుకోండి. అలాగే నాకు తర్వాత ఇంకో ముగ్గురు స్నేహితులు అయ్యారు. వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు. ఆ ముగ్గురిలో నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. తను ఏంటంటే నాకు నేను ప్రతి క్షణం నా గురించి తను ఆలోచిస్తారు, తన గురించి నేను ఆలోచిస్తాను.
ఆమె కూడా ఒక రైటరే, నేను ఒక రైటర్నే, మా భావాలు కలుస్తాయి. తను అయినా హెల్త్ బాగోకపోతే ప్రతి క్షణం నా గురించి ఆలోచించి నా నాకు సంతోషం కలిగించే మాటలు మాట్లాడి నాలో ఉత్సాహాన్ని పెంచి అలా చేస్తూ ఉంటారు. తనకి హెల్త్ బాగోకపోయినా, తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా తను చెప్పే మాటల్ని నేను ఓపికగా ఎంతసేపు మాట్లాడినా నా పనులన్నీ పక్కన పెట్టుకొని వింటాను తన కోసం. ఎందుకంటే మనం ఎవరైనా బాధలు చెప్పుకున్నప్పుడు వినేవాళ్ళు కూడా ఉండాలి, విని అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఏమీ చేసి అక్కర్లేదు, మన ఇంటికి వాళ్ళు వచ్చి ఏమీ చేసి అక్కర్లేదు. జస్ట్ ఫోన్ చేసుకుని, ఇప్పుడు ఫోన్లు వచ్చే అవకాశాలు వచ్చాయి. ఇంతకుముందు ఉత్తరాలు, ఈ అవకాశం లేదు, ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది. ఏదో సందర్భంలో పలకరించుకోండి మీ స్నేహితులను, బంధువులను, ఆత్మీయులను, అందరికీ ఉంటారు. ద్వేషభావాలు మానేసి స్నేహభావాలను పెంచుకోండి. ఏదో ఒక సందర్భంలో పలకరించుకోండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. ఉన్నంతసేపు మంచిగా ఉండాలి కదా. నేనైతే నిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉంటాను. నాకు తోచిన మంచి పనులు చేస్తూ ఉంటాను. ఎవరిని బాధ పెట్టాలి కావాలని ఎవరిని బాధ పెట్టాలని మాత్రం అనుకోను. పొరపాటుగా ఎవరినైనా బాధ పెడతాం, అది మా మానవ జన్మ కదా, సహజం. అయితే దూరం చేసుకోకండి ఎవరిని ఎవరు కూడా. ఏదో ఒక సందర్భంలో పలకరించుకోండి, ఫోన్ చేసుకోండి, మంచిగా మాట్లాడుకోండి. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఇచ్చకాలు చెప్పుకోవద్దు, పనికిరాని ఊసులు చెప్పుకోవద్దు. మీ స్నేహం గురించి, మీ బంధుత్వం గురించి మీకు నచ్చిన విషయాలు మాట్లాడుకోండి. పూర్వం సత్సంగాలు అనేవారు, ఇప్పుడు సత్సంగాలు లేవు. సత్సంగాలు ఉంటే ఏమంటారంటే, మా తల్లిగారు చెప్పేవారు, ఒక పరిమళం పక్క నుంచి నడిచినప్పుడు ఆ పరిమళం మనతో
అదే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక మంచి పరిమళం దగ్గర నుంచి మనం వెళ్తే ఆ పరిమళం మనతో పాటు పయనించి చాలాసేపు ఉంటుంది. అలాగే మంచి వాళ్ళతో స్నేహం చేస్తే ఆ మంచితనం మనకు కూడా వస్తుంది అని చెప్పేవారు మా తల్లిగారు. అది మాత్రం నిజమే మాట. అందుకే పూర్వం సత్సంగాలు పెట్టుకునేవారు, మంచి వాళ్ళందరూ కూర్చొని మంచి మాటలు చెప్పుకునేవారు. అందులో ఎవరైనా చెడ్డవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మంచి వాళ్ళు అయిపోయేవారు అని చెప్పుకునేవారు అన్నమాట. అలా తినగా తినగా వేప తీయగా ఉన్నట్లు మనం మంచి వింటూ వింటూ ఉంటే మనకు కూడా నచ్చొచ్చు కదా. అందుకే కానీ మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో ఈ రోజుల్లో తెలి తెలుసుకోలేం కాబట్టి ఉన్నన్నాళ్ళు అందరితో హ్యాపీగా ఉండాలని నా అభిప్రాయం. అలాగే నా పేరు రాధ, నన్ను స్పందన అని పిలిచేవారు అని చెప్పాను కదా. ఆ పేరుకు ఒక స్టోరీ ఉంది. నా పేరు గురించి నాకు మా తండ్రి గారికి మాత్రమే తెలుసు. నా పేరు మామూలుగా అయితే స్పందన గజపతిరాజు. నన్ను మా నాయనమ్మ గారు సరస్వతీదేవి అని పిలుస్తారు, మా అమ్మమ్మ గారు వైదేహి అని పిలుస్తారు. అలా కొంతమంది అలాగా కొంతమంది అలాగా పిలుస్తారు. కానీ నా పేరు, నాకు నచ్చిన పేరు, మా తండ్రి గారు పెట్టిన పేరు, నా పేరు స్పందన గజపతిరాజు. దానికి ఒక స్టోరీ ఉంది.
నా పేరు గురించి మీ అందరికీ ఎందుకు చెప్పుకోవడం గొప్పలా ఉంటుందని ఎప్పుడూ చెప్పలేదు. ఏదైనా సందర్భం కుదిరినప్పుడు చెప్తాను, అది కూడా క్లుప్తంగా సోదేయకంట. ఓకేనా? ఇంక ఈ వీడియో ఈరోజు ఫ్రెండ్షిప్ గురించి చెప్పాను. నా వీడియో నా మాటలు కానీ నా వీడియో కానీ మీకు బోరు కొట్టించితే ఏమీ అనుకోవద్దు. కానీ మీరందరికీ షేర్ చేయడం వల్ల నా స్నేహితురాలు నాకు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు ఆ నమ్మకం ఉంది, మళ్ళీ కలుస్తాను ఎప్పటికైనా అని నేను ప్రయత్నాలు చేస్తున్నాను అన్ని విధాల. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి అని అడుగుతున్నాను వీడియో ద్వారా. మీరందరూ అందరికీ షేర్ చేసి ఈ వీడియోని వైరల్ చేస్తే నా ఫ్రెండ్కి చేరుతుందని ఒక చిన్న ఆశతో మాత్రమే అదే చెప్పాలనుకున్నాను. ఏదో వైరల్ అయిపోయి ఫేమస్ అయిపోదాం, డబ్బు సంపాదించేద్దామని అయితే కాదు నా ఉద్దేశం, అది కాదు. ఉన్న పేరుని పాడవకంటూ ఉంటే చాలు, ఉన్న పేరు. <laughs> ఇంకా డబ్బుల సంగతి అంటారా, ఆ విషయం నాకు వీడియో ఛానల్ పెట్టకముందు నాకు అసలు తెలియదు. ఇప్పుడు పెట్టినా కూడా దాని మీద పెద్దగా ఇది లేదు, ఏదో ఊరికనే చేస్తున్నాను వీడియోస్. మీరందరూ చూసి అభిమానించి ఆదరిస్తే అంతే చాలు నాకు, అందుకే చెప్తున్నాను అనమాట. అందరూ అలా షేర్ చేయగా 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 ఎప్పటికైనా నా ఫ్రెండ్కి చేరుతుందని ఒక చిన్న ఆశ. ఓకేనా? ఉంటానండి, బాయ్.